నిన్న ఏదైతే చెల్మేడ లక్ష్మణరావు గారు ప్రెస్ మీట్ పెట్టారో దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు వేములవాడ కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ తరఫున ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా మిత్రులు అందరూ మాట్లాడిన విధంగా నేను ఒకటే విషయం ప్రశ్నిస్తున్నాను. చెల్మేడ గారు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ కు వచ్చారు. సరే, రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ అనేది మూడు సీట్లు గెలిచింది. మరి అప్పుడు టీఆర్ఎస్ మూడు సీట్లు గెలిచినప్పుడు నీ పక్క పొంటి చైర్పర్సన్ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు ఉన్నారు, నీ వెనకాల ఉన్నారు, వాళ్ళని అడగండి. మరి బీజేపీ చైర్మన్లను, బీజేపీ కౌన్సిలర్ వారు అప్పుడు తీసుకున్నప్పుడు వీళ్ళ తలకాయలను ఎక్కడ పెట్టుకున్నారో ఈ రోజు అంటారు కదా. మీరు ముందు తప్పులు చేసి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని తప్పు అంటున్నారు కదా, ఆ రోజు మీకు అనిపించలేదా? మరి ఇంకో విషయాలు, మీరు మీ వెనకాల ఉన్న వాళ్ళు రెండు వేల ఇరవై పద్నాలుగులో ఐదు ఐదు ఓట్లు గెలిచిన వాళ్ళు గల్లేరేసుకుని నీ పక్క పంట ఉన్నారు, ఐదు ఓట్ల మీద గెలిచిరు, తర్వాత పదిహేను ఓట్ల మీద గెలిచిరు. మరి వాళ్ళు గెలిచినప్పుడు పెద్ద పెద్ద గెలుపు, మేము గెలిస్తే పెద్ద గెలుపు కదా. ప్రజా తీర్పు అనేది అందరూ స్వాగతించాలి, ప్రజలను గౌరవించాలి, అగౌరవపరచద్దు. ఇట్లా మీరు చెల్మల లక్ష్మేశ్వరరావు గారు మీకు సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు ఇంతకుముందు చెప్పినాం. మీరు వస్తురు, ఎక్కడ ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వస్తురు, చెప్తురు. ఏం చెప్తున్నారు? సబ్జెక్ట్ లేదు అంటున్నారు కదా. ఈ రోజు వేములవాడ పట్టణంలో మొత్తం తిరిగి చూడండి, మీ పరిస్థితి ఏందో తెలుస్తుంది. వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీట్ నుంచి ఈ రోజు పదమూడు సీట్లకు వచ్చింది. మీ పార్టీ పదహారు సీట్ల నుంచి నాలుగైదు సీట్లకు వచ్చింది. అంటే ప్రజలు మీకు చెంపపెట్టు చేసిర్రా చేయలేదా? ఇప్పుడు ఎవరికి చెంపపెట్టయింది, ప్రజలు తీర్పు ఎటువైపు ఉన్నదని మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని మాట్లాడాలి తప్ప మీ పక్క పొంటి వాళ్ళు అదాని ఇదాని ప్రలోభాలకు లోన్ అది చేసిర్రు ఇది చేసిర్రు అని చెప్తే చెప్పుడు కాదు. మీరు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి, మీరు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఒక సామాన్య కార్యకర్త లెక్క మాట్లాడకండి. దయచేసి మీ విలువ మీరు కాపాడుకోండి. ఇప్పటికైనా గుర్తుంచుకోండి, ఆశీనన్న నేతృత్వంలో ఈ వేములవాడ నియోజకవర్గం అతి శరవేగంగా అభివృద్ధి అవుతుంది. అభివృద్ధిని చూసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. వేములవాడ మున్సిపాలిటీ కాంగ్రెస్ కైవసం అయింది. ఈ సందర్భంగా ఇంకా మేము వారు ఆశీర్వదించారు కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి చేసి అన్న ఆధ్వర్యంలో, సీనన్న ఆధ్వర్యంలో అభివృద్ధి చేసి ఇంకా రానున్న రోజులలో ఇరవై ఎనిమిది వారు గెలిచే రకంగా మేము అందరం పనిచేస్తాం. సమిష్టిగా వేములవాడ మున్సిపాలిటీని నిజంగా ఆశీనన్న ఆధ్వర్యంలో ఇది మార్పు అంటే ఇది అని నిరూపిస్తాం. ఈ సందర్భంగా నిన్న చేసిన మీరు చెప్పిన ప్రెస్ మీట్ లో చెప్పిన విషయాలన్నీ మేము ఖండిస్తున్నాం తీవ్రంగా.
నన్ను ప్రలోభ ఎమ్మెల్యే గారు ప్రలోభాలకు గురి చేస్తూ బెదిరించి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ చేర్చుకున్నాడు అని చెప్పేసి ప్రెస్ నోట్ ఇచ్చిండు. అది పచ్చి అబద్ధము. నేను నా స్వతహా నా వార్డు అభివృద్ధి కోసము ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి నా వార్డుకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి తప్ప నేను పోయినా తప్ప నన్ను బెదిరిస్తానో లేకపోతే నేను ప్రలోభ గురి చేస్తూ పోతానో నేను కాంగ్రెస్ పార్టీకి పోలేదు. నా సొంత నిర్ణయంతో తీసుకున్నా. నాకు పోతే సీనన్న ఆదరించి నాకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చి నన్ను గౌరవించిండు. సీనన్నకి ఎప్పటికీ ఉంటానని తెలియజేస్తున్నాను. ఇంకో విధంగా ఏంటంటే మీరు అన్నారు ఓట్లు పడ్డాయని చెప్పేసి అని. మీరు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి మీరు గమనించుర్రి. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున నిలబడే కౌన్సిలర్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి మీరు గమనించుర్రి. మీరు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిల తర్వాత మేము ఉన్నాం బీఆర్ఎస్ పార్టీలో. తర్వాత మీరు రెండు వేల ఇరవై ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు బీఆర్ఎస్ లోకి వచ్చారు. మరి మీరు పార్టీ మారినప్పుడు మరి నన్ను మీకు మీకు అనిపించలేదా మీరు పార్టీ మారినట్టు? మీరు వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో మొత్తం వేములవాడ నియోజకవర్గంలో? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? మీ ఎమ్మడి ఎంతమంది తిరుగుతారు? మీరు ఫస్ట్ అది గమనించుకోరు. మీ సీటుకు మీరు చూసుకుంటే మాత్రం అది ఉండదు, జాగ్రత్త అని చెప్పేది. ఇంకోసారి కూడా మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఎమ్మెల్యే గారి గురించి తప్పు మాట్లాడతాం, మేము ఎవరైనా సహించము, ముందే చెప్తున్నాను.